హైదరాబాద్ శివారులోని జీడిమెట్ల పారిశ్రామికవాడ పరిసరాలు కాలుష్య కోరల్లో చిక్కుకున్నాయి. భూగర్భ జలాల కాలుష్యంతో ఇక్కడి ప్రజల జీవనం దుర్భరంగా మారింది. బోరు ఆన్ చేస్తే ఘాటు వాసనతో రంగుమారిన నీళ్లొస్తున్నాయి. శుభ్రంగా తోమిపెట్టిన వంట పాత్రలు సైతం వాటంతటవే రంగు మారుతున్నాయంటే ఇక్కడ కాలుష్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కాలుష్యం గురించి పట్టించుకునే నాదుడే కరువవడంతో రోజురోజుకు ఇక్కడి స్థానికుల పరిస్థితి దయనీయంగా మారుతోంది.
ప్రపంచంతో పోటీ పడుతున్న హైదరాబాద్ నగరంలో నీరు కలుషితమై అవస్థలు పడుతున్నారు. జీడిమెట్ల బాల్నగర్ పారిశ్రామిక వాళ్ళ సమీపం కాలనీలో తాగడానికి నీరు పనికిరాని పరిస్థితి ఉంది. అసలు వీళ్ళు పడుతున్న అవస్థలు ఏంటిది, అధికారుల దృష్టికి తీసుకువెళ్తే వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
జీడిమెట్ల పారిశ్రామికవాడ సమీపంలో ఉన్న పలు కాలనీల్లో 60 నుంచి 100 అడుగుల్లోపే నీరు పుష్కలంగా ఉంది. కానీ ఈ నీరు తాగేందుకు పనికిరాదు. కుళాయి తిప్పితే నురగలు, పొగలు కక్కుకుంటూ ఘాటు వాసనతో రంగునీళ్లు వస్తున్నాయి. కనీసం బట్టలు ఉతుక్కోవడానికి, ఇంటి అవసరాలకు వాడదామన్నా అవీ పాడవుతున్నాయి. ఎటు చూసినా ఇంటి ముందు 4-5 డ్రమ్ములు, కాలనీ రహదారుల్లో నీటి ట్యాంకర్లు దర్శనమిస్తున్నాయి. ఇక వర్షం పడిందంటే నరకమే. డ్రైనేజీల్లోంచి ఉప్పొంగే పారిశ్రామిక వ్యర్థాలతో దారులన్నీ ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు పులుముకుంటాయి.
ఎర్రగా వస్తాయి ఒక్కొక్కసారి. ఒక్కోసారి మనం బిర్యానీ కలర్ వేస్తాం చూడు, అట్లా ఒక్కసారి వస్తాయి. ఒక్కోసారి అయితే ఇక డికాసం లాగానే. వర్షం పడ్డప్పుడు అయితే మరీ ఘోరం, ఇక నోట్లో పోసుకోరాదు. రాత్రిపూట అయితే ఇక కండ్లు ఇట్లా తెరరాదు, అంత మంటలు లేస్తాయి బయటకు వస్తాయి.
పారిశ్రామిక కాలుష్యంపై ఈనాడు, ETV పలు కాలనీల్లో పరిశీలన చేపట్టగా కాలనీవాసులు దుర్భరంగా కాలం వెళ్లదీస్తున్నారనే విషయం వెలుగులోకొచ్చింది. వెంకటాద్రినగర్లోని ఓ ఇంట్లో బోరు నుంచి వచ్చిన నీటిని ఓ సీసాలో నింపగా 15 నిమిషాల్లో అవి పసుపు రంగులోకి మారాయంటే భూగర్భ జలాలు ఏ స్థాయిలో కలుషితమయ్యాయో తెలుస్తోంది. ఇక్కడే కాదు, సుభాష్ నగర్, గంపల బస్తీ, రామ్రెడ్డినగర్, వాణీనగర్, అయోధ్యనగర్, సుదర్శన్ రెడ్డినగర్, కాకతీయనగర్, మహేంద్రనగర్, చింతల్, ఎస్ఆర్ నాయక్ నగర్, సాయిబాబా నగర్, అపురూప కాలనీల్లో కాలుష్యం కోరలు చాస్తోంది. గత కొన్నేళ్లుగా ఈ సమస్య వేధిస్తున్నా ఇప్పటికీ అధికారులు పరిష్కారం చూపలేదని స్థానికులు వాపోతున్నారు.
సుభాష్ నగర్లో వెంకటాద్రి నగర్ అండి, సాయిబాబా టెంపుల్ రోడ్డు సైడ్ అండి, 7 నెంబర్ రోడ్డు. ఎప్పుడు చూడు కెమికల్ వాటరే వస్తున్నాయండి. 2 డేస్ బ్యాక్ కూడా ఫుల్ వాటర్ అండి. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవరు వచ్చి అడిగిన వాళ్ళు లేరు. మేము చెప్పినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. బయటికి కూడా రాలేని అంత స్మెల్ అండి, అంత గలీజ్గా వస్తుందండి ఘోరంగా. మీరు ఆ వాటర్ వచ్చినప్పుడు చూడండి ఎంత ఘోరంగా ఉంటుందో, మేము భరించలేకపోతున్నామండి.
ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ సుభాష్ నగర్లో మేము 2006 నుంచి ఉంటున్నాము. 2006 నుంచి ఎన్నో ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేసాము. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే ఆ వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో ఈవినింగ్ ఆ టైంలో ఈ మా డ్రైనేజీల్లో మొత్తం మిక్స్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాయి. అవి రావడం వల్ల అందులో నుంచి వచ్చే చాలా ఘాటైన స్మెల్ ఎలా ఉంటుందంటే ఆ స్మెల్ కళ్ళు తిరగడము, ఈ కొంచెం స్కిన్ మీద ర్యాషెస్ రావడము, చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు తాగే నీటిలో కూడా ఇవి కలుషితం అయిపోతున్నాయి. ఇంకా వర్షాకాలం అయితే అసలు మనం చెప్పలేము, మొత్తం వ్యర్థ పదార్థాలన్నీ ఆ డ్రైనేజీలో కొట్టుకొని వచ్చి ఇదంతా ఫుల్ అయిపోయి ఇళ్ళ మీద కూడా పడిపోతున్నాయి. ఇది చాలా సంవత్సరాల నుంచి మేము ఫేస్ చేస్తున్న సమస్యని.
జీడిమెట్లలో దాదాపు 1300కి పైగా పరిశ్రమలు ఉన్నాయి. ఇందులోని ఫార్మా, రసాయన ఇతర పరిశ్రమల నుంచి ప్రమాదకరమైన ఘన, జల, రసాయన వ్యర్థాలు వెలువడుతుంటాయి. ఘన వ్యర్థాలను దుండిగల్లోని ట్రీట్మెంట్, స్టోరేజ్, డిస్పోజల్ ఫెసిలిటీకి పంపించాలి. తక్కువ గాఢత ఉన్న జల వ్యర్థాలను శుద్ధి చేసి నాలాల్లోకి వదలాలి. గాఢత ఎక్కువగా ఉంటే జీడిమెట్లలోని కామన్ వ్యర్థాల శుద్ధి కేంద్రానికి తరలించాలి. ఇదంతా చేయాలంటే ఒక్కో ట్యాంకరుకు సుమారు 20,000కు పైనే ఖర్చవుతోంది. ఈ ఖర్చంతా దండగని కొందరు పరిశ్రమల నిర్వాహకులు ప్రజారోగ్యాన్ని పట్టించుకోకుండా వ్యర్థాలను నేరుగా మైదానాలు, జలాశయాలు, నాలాల్లో పారబోస్తున్నారు. ఇంకొందరు రివర్స్ బోరింగ్తో భూమిలోకే పంపే ప్రయత్నం చేస్తున్నారు.
ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా బోర్లు ఉన్నాయి. కొన్ని బోర్ల నుంచి కూడా గ్రౌండ్కి వాటర్ వదులుతున్నారు. దాని మీద గవర్నమెంట్ శ్రద్ధ పెట్టి తక్షణమే వాటిని మూపించే ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాము. ట్యాంక్ వాటర్ వాళ్ళ దగ్గర ఏదైతే పొల్యూటెడ్ వాటర్ ఉంటుందో ఆ వాటర్ కూడా విచ్చలవిడిగా వర్షం పడుతుందంటే అది ఆలస్యం, ఇమ్మీడియట్లీ దాన్ని వదిలేయటం అనేది జరుగుతుంది. ఆరోగ్యాలు కూడా పాడైపోతున్నాయి. ఈ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో పనిచేయాలంటే కూడా ఈరోజు పనివాళ్ళు కూడా చాలా షార్టేజ్ ఉంది. ఎందుకంటే ఉండడానికి సౌకర్యాలు లేవు, మరి వాటర్ సరైన తాగడానికి వాటర్ కూడా దొరకదు అనేది నంబర్ 1 పాయింట్ కింద ఉంది.
ఇక్కడ బోర్లు వేస్తే కలుషితమైన వాటర్ అంటే మనం కలర్ చూస్తేనే ఈ యొక్క పొల్యూషన్ వాటర్ బురుగు రంగులోనే ఉంటుంది. దీంతో బోరు వేసినా కూడా పనికిరాని వాటర్, బయట వాటర్నే మనము తెచ్చుకుని వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ యొక్క పరిస్థితి కారణం ఎవరంటే ఇక్కడ ఉన్న అధికారులు. చాలామంది ఉన్నత అధికారులతో సహా కింది స్థాయి అధికారి వరకు పొల్యూట్ అయిపోతున్నారు వాళ్ళు.
వెంకటాద్రి నగర్ కాలనీలో సుమారు 400కు పైగా ఇళ్లున్నాయి. ఒక్కో ఇంట్లో కనీసం 10 మంది నివాసం ఉంటున్నారు. ఎక్కువ మంది అద్దెకు ఉండేవారే. యజమానులంతా ఎక్కడో దూరంగా ఇల్లు తీసుకుని అద్దె వసూలు కోసం ప్రతి నెలా ఇక్కడికి వస్తూ ఉంటారు. తాగునీటి అవసరాలకు జలమండలి సరఫరా చేసే నీటిని వాడుకుంటున్నా ఇతర అవసరాలకు బోరు నీరే దిక్కు. దీంతో అవసరానికి సరిపడా నీరున్నా వాడుకోలేని దుస్థితి అంటూ కాలనీవాసులు వాపోతున్నారు. అధికారులు కేవలం ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు అంటున్నారు.
అనారోగ్యాల పాలైనప్పుడు ఈ యొక్క డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఈ యొక్క ప్రాంతం నుంచి మీరు ఖాళీ చేస్తేనే మీరు మీ యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది, లేదంటే ప్రాంతంలో ఉన్నన్ని రోజులు కూడా ఇదే విధంగా ఉంటుందని డాక్టర్లు హెచ్చరిస్తూ ఉన్నారు.
జీడిమెట్ల పరిసర ప్రాంతాల్లోని భూగర్భ జలాల్లో ఆర్సెనిక్, నికెల్, కాడ్మియం వంటి ప్రమాదకర రసాయనాలు, భార లోహాలు అధిక స్థాయిలో ఉన్నట్లు కాలుష్య నియంత్రణ మండలి గతంలో గుర్తించింది. బాలానగర్ పరిసర ప్రాంతాల్లోని మట్టిలోనూ ఈ భారలోహాలు ఉన్నట్లు తేలింది. పారిశ్రామిక వ్యర్థ జలాలతో నిత్యం నరకం అనుభవిస్తున్నామని స్థానికులు వాపోతున్నారు. పీసీబీ, జీహెచ్ఎంసీ, జలమండలి ఇతర అధికారులకు అనేకసార్లు ఫిర్యాదు చేసినా కనీస చర్యలు శూన్యమని వాపోతున్నారు. ఎప్పటికైనా పరిష్కారం చూపాలని కోరుతున్నారు.